ఓం భూవరాహాయ నమః. అఖండ భగవన్నామ సంకీర్తన అనంత విశ్వంలో అఖండ భగవన్నామ సంకీర్తన. అనంతాహం అంటే ఏకాహం అంటే ఒక్కరోజు, సప్తాహం అంటే 24 గంటలు 7 రోజులు. అనంత ఆహం, అనంతాహం అంటే ఒక రోజులో 24 గంటలు కనీసం 24 నిమిషాలు గృహంలో నవవిధ భక్తి యోగాల్లో సంకీర్తనను నారద మహర్షి, అంబరీష చక్రవర్తి, అన్నమాచార్యులు స్ఫూర్తిగా చేయటం సంకల్పంగా నిన్న మొదటి రోజు పూర్తయింది. ఈరోజు రెండవ రోజు. ఈ విధంగా 9 రోజులు 108 దివ్య దేశాల్లోని బ్రహ్మాండ నాయకుడే అఖండ మహాసంకల్పమే మానవ జీవితానికి పరమ ప్రమాణంగా అనంతమైనటువంటి కాలాన్ని నిత్య కళ్యాణంలో చెప్పబడుతుంది. మంగళసూత్రం ద్వారా దేహానికి సంబంధించిన పరిష్కారము, పరమాత్మ తత్వానికి సంబంధించినటువంటి పరిష్కారము, చతుర్విధ పురుషార్థ నిశ్చయము జరిగి పరమ కర్తవ్యాన్ని, నవవిధ భక్తి యోగాన్ని, పంచమహాయజ్ఞాలే మానవ జీవితానికి పరిష్కారం. 1 పరమ కర్తవ్యం, 2 నవవిధ భక్తి యోగాలు, 3 పంచేంద్రియాలు, పాంచభౌతికమైనటువంటి దేహానికి పంచమహాయజ్ఞాలు, నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి నవవిధ భక్తి యోగాలు, పరమ కర్తవ్యాన్ని మహాసంకల్ప రూపంలో మార్గదర్శనం. అఖండ మహాసంకల్పంలో బ్రహ్మాండ నాయకుడి వద్ద ప్రతినిత్యం 12 గంటల నుండి 1 గంటకు వరకు జరిగేటువంటి నిత్య కళ్యాణంలో ప్రతి దేహానికి, గృహానికి, ప్రతి సామాన్య మానవుని నుంచి సుప్రీంకోర్టు న్యాయమూర్తి వరకు ప్రతి మనిషికి అఖండ మహాసంకల్పమే ప్రమాణమై ఉంది. దీన్ని రెండవ రోజు సంకీర్తనగా భగవన్నామ సంకీర్తన ఎవరైనాను ప్రతి గృహంలో చేసుకోతగినది. 100కి 100% ఫలితాలు ఖచ్చితంగా ఆ దేహానికి, గృహానికి దీర్ఘకాలంలో సాధన అభ్యాసం ద్వారా అందుతాయి. కృష్ణ పరమాత్మ చెప్పినట్టు అభ్యాసం ద్వారా, శరణాగతి ద్వారా, అభ్యాసం ప్రతినిత్యం సాధ్యం, సాధన చేసుకోవడం ద్వారా ఎవరికైనా అందుతుంది. బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్య దశలు 4 దశల వారికి, బ్రహ్మచర్య, గృహస్థాశ్రమ, వానప్రస్థ, సన్యాసాశ్రముల వారికి ఈ సంకీర్తన ఫలము ప్రతి ఒక్క సంకల్పాన్ని, దేహంలో గృహంలో ప్రతి ఒక్క సంకల్పాన్ని నెరవేరుతుంది. పూర్వజన్మ కర్మల దోషాలు నివృత్తి అవుతూ దురితక్షయ ద్వారా అని అంటారు.
హ హరి అను రెండక్షరములు హరించును పాతకములు అంబుజనాభ హరి నీ నామ సంకీర్తనమే హరి హరి అని పొగడంగా వశమే హరి శ్రీకృష్ణ. హ అంటే దోషాలు, గత జన్మలకు సంబంధించిన దోషాలన్నీ పోతాయి. రి అంటే పరమ కర్తవ్యం, మహాసంకల్పం అమల్లోకి వస్తారు. కొత్త నిత్య నూతనమైనటువంటి జీవితాన్ని జీవించేందుకు అవకాశం కలదు. కాబట్టి భగవన్నామ సంకీర్తన ఆరంభించుకుంటూ ఒక్కసారి నారద మహర్షుల వారికి, అంబరీష చక్రవర్తికి, అన్నమాచార్యుల వారికి, సకల వాగ్గేయకారులకి, సప్త మహర్షులకి, సకల మహర్షులకి భక్త్యా భగవంతం నారాయణ మధ్యే అని విగరస మహర్షి, భృగు, అత్రి, మరీచి, కశ్యప మహర్షులకు, వ్యాస మహర్షులకు అందరికీ శరణాగతి చెప్పుకుంటూ భగవన్నామ సంకీర్తనని ఆరంభించుకుందాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ పరమ గురువుగా 18 అధ్యాయంలో 700 శ్లోకములు విష్ణు సహస్రనామం ద్వారా విశ్వమంతా వ్యాపించి ఉన్నాను అనే తత్వంతో పరమాత్మ ద్వారా అభ్యాసం పూసు విద్య, పరమ కర్తవ్యం దైవమానికం. ప్రతి ఒక్క మానవ దేహానికి పరమ కర్తవ్యం, పరమ కర్తవ్యం నవవిధ భక్తి యోగాలు. నవవిధ భక్తి యోగాలు జ్ఞానాగ్ని కర్మ దగ్ధాని అంటే ఈ జ్ఞానం భగవన్నామస్మరణ హా అంటుంటే ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటివన్నీ ఎవరికి వారికి ఆ దేహాల్లో దహించబడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అఖండ భగవన్నామ సంకీర్తన మానవ జీవితానికి ఆదర్శమైనటువంటి బ్రహ్మాండ నాయకుడు అంత చూపబడేటువంటి మంగళ సూత్రములు శ్రీదేవి భూదేవి పరమాత్మ. భూమాత నిరంతరం అందరినీ మోస్తోంది, ఇస్తోంది. పరమాత్మ నిరంతరం ప్రాణశక్తిని ఇస్తూ ఉన్నాడు. ఇది ఎవరికైనా కానీ ఈ అఖండ మహాసంకల్పంలో అనేక మంది ఎవరైనా వాట్సాప్ ద్వారా రకరకాల వ్యాప్తి దీన్ని చేయగలిగితే ఎంతోమందిలోకి ఎంతోమంది గృహాలు చేస్తూ దాన్ని ఎవరు వినగలిగిన శ్రవణ భక్తి, స్మరణ భక్తి, సంకీర్తన భక్తి, మూడు భక్తి ఫలాలు వాళ్ళకి వాళ్ళే అందుకునేందుకు అవకాశం ఉన్నదని మహర్షులు తెలియపరిచారు. కాబట్టి ఒక్కసారి సీతారామ తత్వాన్ని గుర్తించుకుంటూ మార్గదర్శకంగా తీసుకుంటూ మంగళసూత్రం ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాతి చరామి అనేటువంటి ప్రమాణానికి సీతాతత్వాన్ని ఏ స్త్రీ అయినా పొందేందుకు, రామతత్వాన్ని ఏ పురుషుడైనా పొందేందుకు, పురుషార్థాల్ని నిత్య జీవితంలో అమలు చేసుకునేందుకు అనేక రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు వైద్య రంగంలో, విద్యా రంగంలో, వ్యాపార రంగంలో, పారిశ్రామిక రంగంలో, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనాను ఈ సంకీర్తన్ని గృహంలో పక్క గృహానికి కూడా వినపడాల్సిన అవసరం లేకుండా ఈ ఏ దేహంలో గృహంలో చేసుకున్నటువంటి సంకీర్తన ఫలం నేరుగా భూమాతకు పరమాత్మకు చెంది ఆ ఫలాల్ని భావితరాలకు కూడా ఇచ్చేందుకు అవకాశంగా జ్ఞాన సంపదగా ఎవరైనా పొందేందుకు అవకాశం ఉన్నదనేటువంటి ప్రమాణాన్ని వ్యాప్తిలోకి పోయేందుకు సందర్భంలో 9 రోజుల్లో ఇది రెండవ రోజు. ఈ విధంగా 9 రోజులు సంకీర్తనని అనంతాహంగా ఆరంభం చేసుకుంటూ ఇంకా ఇవి అనేక వీక్షణల ద్వారా ఈ నవేద తత్వాన్ని, నవేద భక్తి యోగ తత్వాన్ని, పరమకర్తవ్యాన్ని, పంచమహాయజ్ఞాన్ని ఫౌండేషన్ ద్వారా వ్యాప్తిలోకి వచ్చేటువంటి క్రమంలో ఈ సంకీర్తన. చేతులారంగా శివుని పూజించడేని, నోరు నవ్వంగా హరికీర్తి నొడవడేని, దయయు సత్యంబుగా తలువడేని, కలుగునేటికి తల్లుల కడుపు చేటు అనేటువంటి పోతన భాగవతం ద్వారా పరమాత్మ తత్వాన్ని సర్వమంగళనామా సీత రామ రామ, సర్వమంగళనామాధ రామ సీత రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ, సర్వమంగళనామా సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. మనసులోని మాయా బాపి రామ రామ, మనసులోని మాయా బాపి రామ రామ, మనపు మాని మోము చూపి రామ రామ, మనపు మాని మోము చూపి రామ రామ, సర్వమంగళ నామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. నీవు నన్ను భేద బుద్ధి బాపీ మాలో, నీవు నన్ను భేద బుద్ధి బాపీ మాలో, నిలుపు మాని జ్ఞాన సిద్ధి రామ రామ, నిలుపు మాని జ్ఞాన సిద్ధి రామ రామ, సర్వమంగళ నామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. కామ క్రోధ లోభ మోహ పాశంబోల, కామ క్రోధ లోభ మోహ పాశంబోల, కడకు దోసి కావుమయ్యా రామ రామ, కడకు దోసి కావుమయ్యా రామ రామ, సర్వమంగళ నామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. ఏకశిలాపుర వాస సీత రామ రామ. ఏకశిలాపుర వాస సీత రామ రామ. లోకేశ బహురూప విలాస కోదండ రామ. లోకేశ బహురూప విలాస కోదండ రామ.
సర్వమంగళ రామ సీత రామ రామ.
సర్వ వినుత శాంతిదాత రామ రామ. రామ కృష్ణ గోవింద నారాయణ జై జై కృష్ణ రామ గోవింద నారాయణ జై జై రామ కృష్ణ గోవింద నారాయణ జై జై కృష్ణ రామ గోవింద నారాయణ జై జై నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ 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 హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ రామ నారాయణ నారాయణ కృష్ణ నారాయణ నారాయణ శివ నారాయణ నారాయణ సత్యనారాయణ
నారాయణ
భవ నారాయణ నారాయణ అనంత నారాయణ నారాయణ అఖండ నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ భవ నారాయణ నారాయణ అనంత నారాయణ నారాయణ అఖండ నారాయణ నారాయణ మా నాయనకే నాయనకే నాయన. అఖండ భగవన్నామ సంకీర్తన సందర్భంగా 9 రోజుల్లో రెండవ రోజు ఈ సంకీర్తన తత్వాన్ని అనేక మంది వాగ్గేయకారులు ప్రత్యక్షంగా 500 సంవత్సరాల క్రితం అన్నమాచార్యులు ప్రత్యక్షంగా నిరూపించి ఉన్నారు. ఈ అఖండ మహాసంకల్పం తిరుమలలో 8 సమూహాల ద్వారా 24 గంటలు అఖండ మహాసంకీర్తన జరుగుతూ ఉంటుంది. 22 గంటలు స్వామివారి దర్శనం, ప్రతిరోజు 1,00,000 మంది దర్శనం చేస్తూ అఖండ మహాసంకల్పం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా జరుగుతున్నటువంటి క్రమంలో అద్భుతమైనటువంటి అఖండ మహాసంకల్పం ద్వారా మానవ దేహానికి సంబంధించినటువంటి తత్వాన్ని, పరమాత్మకు సంబంధించిన తత్వాన్ని, చతుర్విధ పురుషార్థ నిశ్చయాన్ని, సందేహాన్ని, అనంతమైనటువంటి శ్వేతవరాహ కల్ప కాల అనంతమైన కాలాన్ని నిర్దేశించి చెప్పబడేటువంటి 108 దివ్యదేశాల్లో ఏకైక బ్రహ్మాండ నాయకుడి మహాసంకల్పాన్ని ప్రతిరోజు 12 గంటల నుండి 1 గంట వరకు అఖండ మహాసంకల్పంలో దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ, ఈ మూడు జరిగిపోతాయి. పరమ గురువుగా పరమాత్మే పరమ మార్గదర్శకంగా పరమ కర్తవ్యం, నవవిధ నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి నవవిధ భక్తి యోగం, పంచమహాయజ్ఞం, పంచేంద్రియాలు కలిగినటువంటి 5 రకాల దోషాలు జరుగుతుంటాయి. 5 ఇంద్రియాలు, కంటితోటి, ముక్కుతోటి, చెవుతోటి, నోటితోటి, చర్మం ద్వారా, కర్మేంద్రియాల ద్వారా జరుగుతుంటాయి. ఐదిటికి 5 పంచమహాయజ్ఞాలు జరుగుతున్నటువంటి ఏకైక క్షేత్రంగా విరాజిల్లుతుండేటువంటి క్రమంలో సేవా ఫౌండేషన్లో అనంత విశ్వాల సేవా కేంద్రంలో 108 దివ్య దేశాలని ఆవాహన చేసుకుంటూ పరమాత్మని, ద్వాదశ జ్యోతిర్లింగాల పరమాత్మని ఆవాహన చేసుకుంటూ, 18 అష్టాదశ శక్తిపీఠాలను అమ్మవారిని ఆవాహన చేసుకుంటూ, పంచభూత లింగాల తత్వాన్ని ఆవాహన చేసుకుంటూ, నవనారసింహ క్షేత్రాల తత్వాన్ని ఆవాహన చేసుకుంటూ ప్రతినిత్యం శ్రీ విశ్వచక్రానికి విశ్వరూపార్చన జరుగుతూ ఉంటుంది. ఈ శ్రవణం, స్మరణం, సంకీర్తనం, పాదసేవనం, అర్చనం 5 అంశాలు, 5 భక్తి యోగాల్ని అమలు చేసుకోగలిగితే పాదసేవనం, సఖ్యం, దాస్యం, ఆత్మనివేదనం అని ఆ 4 భక్తి తత్వాలు కూడా అన్వయం అయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఇక్కడ అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రంలో విశ్వరూపార్చన జరుగుతుంటుంది. ఎవరైనా విశ్వసేవకులు వీక్షించేవారు దీన్ని వీక్షణ చేస్తూ ఈ వీక్షణను ఎవరికైనా వాట్సాప్ ద్వారా ఎంతో మందిలోకి వ్యాప్తి చేయగలిగితే ఓం వ్యాప్తాయ నమః, విస్తారాయ నమః అని అంటారు. వ్యాప్తి చెంది ఉన్నాడు పరమాత్మ. మంత్రపుష్పంలో విఖనస మహర్షులు ద్వారా పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి, దేహంలో ఉంటూ, గృహంలో ఉంటూ, వ్యవస్థలో ఉంటూ, భూమాతంతా 24 లక్షల జీవరాశుల్లో ఉంటూ వ్యాపించి ఉన్నాడు. అంతర్బంచ తత్సర్వం వ్యాప్య పరమాత్మ స్థిత అని భూమాత నిరంతరం ఇస్తుంది, మోస్తుంది, పరమాత్మ ప్రాణశక్తి నిరంతరం ఇస్తున్నాడు అనేటువంటి మూల ప్రమాణంతో జరిగేటువంటి నవవిధ భక్తి యోగార్చన అఖండ మహాసంకల్పంలో ఎవరైనా దీంట్లో భాగస్వాములు అయ్యేందుకు ఈ సంకీర్తన మార్గంలో ప్రేరణ కలిగి ఈ రోజు 24 నిమిషాలు, ప్రతినిత్యం 24 నిమిషములు లేదా వారంలో 24 నిమిషములు, అంతకంటే ఎక్కువ సమయాన్ని ఆ కుటుంబ సభ్యులు చేయగలిగితే, ఒక 60 మందిలోకి ప్రేరణ కలిగించగలిగితే 24 నిమిషాల వంతున వాళ్ళు శ్రవణ శక్తి, శ్రవణ భక్తిని, స్మరణ భక్తిని, సంకీర్తన భక్తిని అంతర్ముఖంగా స్మరణ ద్వారా అందుకున్న వారు అవుతారు. ఆ ఫలాన్ని ఎవరికి వారు పొందగలరు. ఈ అనంత విశ్వాలయంలో ఈ సేవలో అనేక విశ్వసేవా బృందంలో ఎవరికి ఎవరి సర్వతంత్ర స్వతంత్రత లభిస్తూ ఎవరి ఫలాలు వారే పొందేందుకు ఎవరికి వారే భూమాత నిరంతరం ఇస్తోంది, మోస్తోంది, పరమాత్మ ప్రాణశక్తినిస్తున్నాడు అనేటువంటి ప్రమాణాన్ని తీసుకోవటం. ఎవరికి వారే భూమాత పరమాత్మ తీరే, ఎవరికి వారే భూమాత పరమాత్మ తీరి ఆ ప్రమాణాన్ని అందుకోగలిగితే ఎవరికి వాళ్ళకి నిత్య జీవనంలో నిత్యానందము, స్పష్టంగా నిత్యానందము, నిత్య సాఫల్యము, వివాహం, విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, ఆ గృహాలు, పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ఆనందమైనటువంటి జీవితాన్ని జీవించేందుకు అవకాశం కలదు ఎవరికైనా. ఇది ఏ రంగంలో ఉండేవాళ్ళైనా కానీ, వ్యాపార, ఉద్యోగ, వైద్య రంగంలో ఉండేటువంటి వాళ్ళు, వైద్యులు అద్భుతంగా ఈ సంకీర్తన చేసుకోవచ్చు. ఎందుకంటే బయటికి పోయి వాళ్ళు చేసుకోలేరు కాబట్టి వాళ్ళకి ఆర్తులు, భగవద్గీత చెప్పినట్టు ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు. ఇది ఆర్తితోటి చేసేటువంటి భగవన్నామ సంకీర్తన అనంతాహం. ఆర్తితోటి అనంతమైనటువంటి విషయంలో కోటాను కోట్లు ఆర్తులు, దీనులు కావలసినంతమంది ఉన్నారు. అందరినీ సంరక్షించేటువంటి నవవిధ భక్తి యోగాలు పరమ కర్తవ్యమే, మహాసంకల్పమే సంరక్షణ చేస్తుంది. కాబట్టి ఎవరైనా గృహంలో చేసుకునేందుకు అవకాశం ఉంది. అనేక రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు ప్రతి ఆదివారం కానీ ఏ వారమైనా కానీ పరమ సర్వ స్వతంత్రతగా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఇది కలి సంతరణోపనిషత్తు. హరి అంటే కృతయుగము. ప్రహ్లాద చక్రవర్తి గృహస్థాశ్రమాన్ని వేల సంవత్సరాలు చేశాడు. త్రేతాయుగము, రామ అంటే త్రేతాయుగము. సత్యము, సత్యధర్మ పరాక్రమ అనమాట అంటారు. అంతా రామమయం అని చెప్పని హనుమత్ సేవగా ఆంజనేయ స్వామి నిరూపించాడు గృహస్థాశ్రమాన్ని. ధర్మరాజాదులు ద్వాపరయుగాన్ని భగవద్గీత ద్వారా, విష్ణు సహస్రనామం ద్వారా వారు సమస్త గృహస్థాశ్రమాన్ని పొందారు, జీవించారు. అంబరీష చక్రవర్తి ప్రమాణంగా ఈ సంకీర్తనని ఎవరైనా అందుకొని ఈ సంకీర్తన మీద వీక్షకులు మీ అభిప్రాయాన్ని తెలుపగలరు. సబ్స్క్రైబ్ చేసి వ్యాప్తి చేయండి. ఎంతమందిలోకి వ్యాప్తి వెళ్ళగలిగితే ఆ ఫలం మీకే దక్కుతుంది. అది మీకు, మీ వంశ పరంపరకు ఇది అందేందుకు అవకాశం. దోషాలు పోతాయి, సన్మార్గం లభిస్తుంది. సక్రమమైనటువంటి మార్గం. సక్రమం అంటే సత్యాన్ని క్రమంగా మానవ దేహంలో ఉన్నటువంటి జీవంతో మనసు, వాక్కు, కర్మల్ని పరమకర్తవ్యంగా దేహంలో, గృహంలో, వ్యవస్థలో భూమాత పరమాత్మ ప్రమాణంగా అమలు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని గమనించగలరు. శుభం భూయాత్. ఓం తత్సత్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శుభం భూయాత్.